అందరికీ నమస్కారం. ఆదివారం వంటగదిలో ఈ చిన్న పని చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ దరిద్రాలన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా వెళ్ళిపోతాయి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరి ఆదివారం రోజు వంటగదిలో ఏ వస్తువులు పెట్టాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందు ఒక చిన్న కథను విందాం. పూర్వం దండకారణ్యంలో ఓ చెట్టు మీద సూచిముఖం అనే ఒక పక్షి నివసిస్తూ ఉండేది. దానికి ఇతరులకు సహాయపడాలనే సద్బుద్ధి ఉండేది. ఆ చెట్టు ప్రక్కల చెట్టు మీద కొన్ని కోతులు కూడా నివాసం ఉండేటివి. రోజు ఉదయాన్నే శుచిముఖ నిద్రలేచి ఆహారం కోసం ఎక్కడెక్కడో తిరిగి ఆ ఆహారం తిరిగి సాయంత్రానికి ఇంటికి వచ్చేది. ఒకసారి వర్షాకాలం ముగిసి చలికాలం వచ్చింది. కోతులు ఆ చలికి తట్టుకోలేకపోతున్నాయి. మంట వెలిగించటం రాదు, మరి ఎలా అని ఆ కోతులు ఆలోచిస్తూ ఉన్నాయి. మధ్యాహ్నం అంతా ఎండ బాగానే ఉన్నా రాత్రవుతున్న కొద్దీ చలి తీవ్రత పెరిగిపోసాగింది. పైగా అది అడవి, సహజంగానే చలి విపరీతంగా ఉంది. అప్పుడప్పుడు ఆ దారిలో వెళ్ళే మనుషులు చలి కాచుకోవడానికి మంటలు వేసుకునేవారు. ఆ మంటను చూసి కోతులు మనం కూడా ఇలా మంట వేసుకుంటే బాగుంటుంది అని అనుకునేవి. కానీ మంట వెలిగించడానికి ఏమీ లేవు కదా. దాంతో అవి తమలో తాము ఎంతో మదన పడిపోతూ ఉన్నాయి. శుచి ముఖం కోతులు చేస్తున్న ఈ తంతునంతా రోజు కనిపెడుతూనే ఉంది. రాత్రిపూట వెనుమురుగు పురుగులు ఎగురుతూ ఉంటే వాటి శరీరంలో నుంచి వచ్చే వెలుతురును చూసి కోతులు అవి మంట అనుకున్నాయి. ఓ రోజు రాత్రిపూట కోతులన్నీ ఒక్కొక్కటిగా మినుగురు పురుగులను పట్టుకొని ఓ చోట కుప్పగా పోశాయి. మినుగురు పురుగులు శరీరంలో నుండి వెలువడే వెలుగును అవి మంట అనుకుని ఆ పురుగులు చుట్టూ చేరి చలి కాచుకుంటున్నాయి. శుచి ముఖం కోతులు చేస్తున్న తతంగమంతా కూడా గమనిస్తుంది. కోతుల చేష్టలు చూసి దానికి నవ్వొచ్చింది. కోతులు ఎంత తెలివి తక్కువై మినుగురు పురుగుల నుండి వచ్చే వెలుగునే మంట అనుకుంటున్నాయి. పైగా చుట్టూ చేరి చలిమంట కాచుకుంటున్నాయి అని తనలో తాను నవ్వుకుంది. ఒకరోజు రాత్రి కోతులన్నీ ఎప్పటిలాగే మినుగురు పురుగులను పట్టి ఒకచోట కుప్పపోసి చలి కాచుకుంటున్నాయి. శుచి ముఖం అది చూసి ఊరికే ఉండలేకపోయింది. కోతులకు వాస్తవ విషయం చెప్పాలని అనుకుంది. అప్పుడు అది కోతుల దగ్గరికి వెళ్ళి, అయ్యా కోతుల్లారా, మీరు చలి కాచుకుంటున్నది నిజంగా మంట కాదు, అవి మునుగురు పురుగులు. ఆ పురుగుల శరీరంలో నుండి వెలువడేది కేవలం వెలుగు మాత్రమే. ఆ వెలుగునే మీరు వేడిమి అనుకొని భ్రమపడుతున్నారు. కట్టె పుల్లల్ని కాలుస్తే మంట వస్తుంది. ఆ మంటకు వేడిమి ఉంటుంది. అంతేగాని ఈ మినుగురు పురుగులకు వేడిమి ఎక్కడుంటుంది?
అంది నవ్వుతూ. కోతులన్నీ శుచిముఖం చెప్పిన మాటలు విన్నాయి. పక్షి ఏమిటి మాకు సలహా ఇస్తుంది అని అనుకున్నాయి. ఇంతలో మళ్ళీ శుచిముఖం ఇలా అంది. కోతుల్లారా, ఇందాకే ఈ దారి వెంట వెళ్ళిన మనుషులు మంట వేసుకుని చలి కాసుకున్నాయి కదా, అక్కడ చూడండి, ఇంకా నిప్పు ఉంది. అందులో కొన్ని కట్టెపుల్లలు తెచ్చివేయండి. ఇవి రాసుకొని మంట వస్తుంది, మీకు చలి బాధ తీరుతుంది అంది. కోతులన్నీ శుచిముఖం వైపు ఆశ్చర్యంగా, అసహనంగా చూశాయి. శుచిముఖం మళ్ళీ ఇలా అంది. ఇలా చూస్తారేం, మీరు ఎంతసేపు ఆ మినుగురు పురుగుల వద్ద కూర్చున్నా ఏమీ లాభం లేదు. అక్కడే వేడిమి ఉండదు అంది. కోతులకు కోపం నశాలానికి అంటింది. వాటిల్లో ఒకటి తెలివిగా శుచిముఖంతో, ఆ మంట ఎలా వేయాలో కాస్త మా దగ్గరికి వచ్చి చూపించకూడదు అని అడిగింది. తనను సలహా అడిగారన్న కుత్సాహంతోనే శుచిముఖం ఒళ్ళు మరిచి పాపం కోతుల దగ్గరికి వెళ్ళింది అమాయకంగా. అప్పటికే బాగా కోపంతో ఉన్న కోతులు ఒక్క ఊదుటిన శుచిముఖాన్ని గట్టిగా పట్టుకున్నాయి. ఓరి బడవ, మేము ఇంత పెద్ద జంతువులం, నువ్వేమో వేలడంత లేవు, అయినా మాకు సలహాలు ఇస్తూ నీతులు కూడా చెప్తున్నావా? నీకున్న పాటి బుద్ధి మాకు లేదా ఏమిటి అని కోతులు కోపంగానే తమకు మంచి చేయబోయిన శుచిముఖం మెడ పట్టుకుని పిసికి చంపేశాయి. కాబట్టి మూర్ఖులకు హితవు చెప్పరాదు, సలహా ఇవ్వరాదు. ఎందుకంటే బుద్ధిహీనులు మంచి వాళ్ళు చెప్పిన మాటలను వినరు. పైగా వాళ్ళ వల్ల బుద్ధిమంతులకు ప్రాణహాని ఏర్పడుతుంది. కాబట్టి దుష్టులకు, బుద్ధిహీనులకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. లేదంటే శుచిముఖానికి పట్టిన లాంటి గతే మంచివారికి పడుతుంది. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం రోజు ఈ వస్తువులను వంటగదిలో పెట్టడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఉండే కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది అని పండితులు చెప్తున్నారు. మీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉన్న, అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్న, ఉన్నాయి బాధపడుతూ ఉన్న, కష్టాలు వస్తూ ఉన్నాయని దిగులు చెందుతున్నా, అలాంటి వాటి నుండి మీరు ఈజీగా బయటపడాలంటే వంటగదిలో ఆదివారం రోజు ఈ ఒక్కటి పెట్టి చూడండి. రాత్రి పూట వంటగదిలో దీనిని పెట్టుకుంటే తెల్లవారేసరికి మీరు అద్భుతాలను చూస్తారు. సమస్యల నుండి చాలా ఈజీగా బయటకు రాగలుగుతారు. కాబట్టి అందరూ ఈ చిన్న పనిని చేయండి. ఆదివారం అనేది చాలా ప్రత్యేకమైన రోజు. మామూలు రోజుల కంటే ఆదివారం ఎక్కువ శక్తిని కలిగి ఉంటుంది. ఎందుకంటే ఆదివారం రోజు సూర్యశక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆదివారం రోజు చేసే పరిహారాలు ఖచ్చితంగా మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారాన్ని ఆదివారం రోజు విధి విధానాలతో ఆచరిస్తే తప్పకుండా మంచి శుభ ఫలితాలు వస్తాయి. తప్పకుండా సిద్ధిస్తుంది కూడా. ఇంట్లో దరిద్రాలు ఉన్నాయి, ఎప్పుడు చూసినా గొడవలు జరుగుతూనే ఉన్నాయి, పిల్లల మా మాట వినటం లేదు, భర్త కూడా నా మాట వినట్లేదు, భార్య భర్తల మధ్య ఎప్పుడు చూసినా కూడా గొడవలు జరుగుతూనే ఉంటున్నాయి, ఎంత సంపాదించినా ఆ డబ్బు వేస్ట్గా అయిపోతుంది, వృధాగా ఖర్చు అయిపోతుంది అని అనేక మంది బాధపడుతూ ఉంటారు. ఇలాంటి బాధలున్న ఎవరైనా సరే ఆదివారం ఈ పరిహారం చేస్తే సమస్యలు, కష్టాలు, నష్టాలు, జనాల ఏడుపు, దిష్టి కళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా పోతాయి. ఈ పరిహారానికి కావలసినవి ఏమిటి అంటే పటిక, నల్ల నువ్వులు, చిటికెడు పసుపు, కుంకుమ, ఒక రూపాయి బిళ్ళ, ఈ వస్తువులుంటే సరిపోతుంది. ఆదివారం రోజు ఉదయం నుండి సాయంత్రం మీరు ఏ పనులు చేసినా పర్వాలేదు, రాత్రికి ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఏం చేయాలి అంటే ఆదివారం రాత్రి చక్కగా కిచెన్ని క్లీన్ చేసుకోండి. చాలామందికి ఈ అలవాటు ఉంటుంది. మీకు ఆ అలవాటు లేకపోతే క్లీన్ చేయకపోయినా పర్వాలేదు. ముందు ఒక చిన్న గిన్నెను తీసుకోండి. అందులో 2 స్పూన్ల నల్ల నువ్వులు పోయండి. ఆ నువ్వులపై కొంచెం పటికను పెట్టండి. ఆ పటిక వలన దిష్టి పోతుంది. నల్ల నువ్వుల వలన నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ, చెడు ప్రయోగాలు పోతాయి. ఇలా నువ్వులు పటిక వేశాక వాటిపై కొంచెం పసుపు కుంకుమలు కూడా వేయండి. ఒక రూపాయి బిళ్ళను కూడా వేయండి. ఆ తర్వాత ఈ బౌల్ మీ వంటగదిలో ఏదో ఒక మూల పెట్టండి. ఏ మూలలో అయినా సరే పెట్టుకోవచ్చు, కానీ రహస్యంగా ఎవరికీ కనిపించకుండా ఉండే విధానంగా పెట్టుకోవాలి. అలా పెట్టేసి రాత్రంతా కూడా వదిలివేయండి. మరునాడు ఉదయం లేవగానే నువ్వులను, పటికను, పసుపు కుంకుమను, రూపాయి బిళ్ళను తీసి మీ ఇంటికి కొంచెం దూరంలో ఎక్కడైనా సరే ఒక చెట్టు మొదట్లో పాతేయండి లేదా పోసేయండి. రూపాయి బిళ్ళను కూడా చెట్టు మొదట్లో పడేయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లోని దరిద్రాలన్నీ కూడా పోతాయి. జాతకం బాగుపడుతుంది, జీవితం అద్భుతంగా మారుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం రోజు వంటగదిలో ఈ పరిహారం చేసి దుఃఖాలను, బాధలను తొలగించుకోండి. హాయిగా సంతోషంగా జీవించండి. ఆదివారం రోజు ఆవాలతో ఇలా చేస్తే చాలు, 2 నిమిషాల్లో మీ దశ మారిపోతుంది, మీ తలరాత మారిపోతుంది, మీ దరిద్రం అంతా కూడా పోయి మీకు అదృష్టం పడుతుంది. ఆదివారం రోజున ఆవాలతో ఇలా చేస్తూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎందుకంటే ఆదివారం అనేది అద్భుతమైన రోజు. ఈరోజు ఎవరైతే ఆవాలతో ఈ పరిహారాన్ని చేస్తుంటారో వారికి తిరుగుండదు. వారికి ఉండే దరిద్ర బాధలతో పాటు వారు పడుతున్న కష్టాలు, సమస్యల నుండి బయటకు రావచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఆదివారం రోజు ఈ ఆవాల పరిహారం చేస్తే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది.
మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. రెండే రెండు నిమిషాల్లో మీ తలరాత మారిపోతుంది. చక్కటి ఆరోగ్యము, ఐశ్వర్యము లభిస్తాయి. ఆవాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి గనక ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కొందరు నల్ల ఆవాలను వాడుతూ ఉంటారు, కొందరు తెల్ల ఆవాలను వాడుతూ ఉంటారు. అంటే కొందరు ఇళ్లల్లో నల్ల ఆవాలు ఉంటాయి, కొందరు ఇళ్లలో తెల్ల ఆవాలు ఉంటాయి. ఇలా మీ దగ్గర ఏ ఆవాలు ఉన్నా పర్వాలేదు, నేటితోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆవాలకు మన కష్టాలు తీర్చి మన దశ మార్చేసే శక్తి ఉంటుంది. కనుక అందరూ తప్పకుండా ఈ పరిహారం చేయండి. మరి ఇంతకీ ఆదివారం రోజు ఆవాలతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం అంటే చాలా శక్తివంతమైన రోజు. ఆదివారం అంటే అమావాస్యకు సమానమైన రోజు. అందుకే మన పూర్వీకులు ఆదివారం రోజు నియమాలు పాటించేవారు. ఆదివారం రోజు నాన్ వెజ్ తినేవారు కాదు. ఇప్పుడు తినేస్తున్నారు కానీ పాత రోజుల్లో నాన్ వెజ్ ఆదివారం రోజు తినేవారు కాదు. అలాగే ఆదివారం రోజు చలవ దినమని అందరూ ఆదివారం రోజు బూజులు దులుపుతూ ఉన్నారు, ఇంటిని క్లీన్ చేస్తూ ఉన్నారు. కానీ ఆదివారం రోజు ఇల్లు క్లీన్ చేయకూడదు. అలాగే ఆదివారం రోజు ఉసిరికాయను, ఉసిరి చెట్టును కోయకూడదు. ఇక ఆదివారం రోజు ఆవాలతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, 2 నిమిషాల్లో మీ దశ మారిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఆదివారం రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు తీసుకోవాలి. ఎందుకంటే పరిహారాన్ని చీకటి పడిన తర్వాత మాత్రమే చేయాలి. ముందు ఆవాలు తీసుకోండి. తీసుకొని వాటిని ఒక చిన్న పేపర్లో వేయండి. తర్వాత పేపర్లోనే కొంచెం పసుపుని, చిటికెడు పసుపును, ఒక యాలకుని కూడా వేయండి. ఇవన్నీ లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థాలు. నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని పెంచి వస్తువులు గనక వీటన్నిటికీ ఒక పేపర్లో వేసి పొట్లంలాగా కట్టండి. తర్వాత ఈ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి వంటగదిలో గ్యాస్ పై పక్కన పెట్టండి. పెట్టి అలా రాత్రంతా వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం 10 వరకు దాన్ని కదలవద్దు. ఇలా గ్యాస్ పై పక్కన ఆ పొట్లాన్ని పెట్టండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్రలేచి మీ పనులన్నీ పూర్తి చేయని తర్వాత ఈ పొట్లాన్ని తీయండి. తీసి ఒక ప్లేట్లో పెట్టి ఈ పొట్లం పైన కొంచెం కర్పూరం పొడిని కూడా చల్లి అగ్గిపుల్లతో వెలిగించి కాల్చివేయండి. లాస్ట్లో బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను గాలిలో కలిసేలాగా ఉఫ్ అని ఊదేయండి. ఇలా చేసిన 2 నిమిషాల్లోనే మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. మీకున్న కోరికలు తీరే మార్గాలు తెరుస్తాయి. మీ దశ మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది. కనుక మీరు కూడా ఆదివారం రోజు ఇలా చేసి శుభఫలాలను పొందండి. కాబట్టి ఆవాలతో ఈ పరిహారం నేను కనుక చేసినట్లయితే ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. స్టవ్ దగ్గర ఈ పరిహారం చేయండి. ఇలా చేస్తే ఆవాలతోటి మంచి ఫలితం అయితే వస్తుంది. మీకున్న కష్టాలు బాధలన్నీ పోయి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. ఆ సూర్య భగవానుని ఆశీస్సులు అందరిపైన ఉండాలి.